నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, శ్రీకాళహస్తి రాష్ట్రంలో అత్యంత ప్రాధాన్యత కలిగిన పుణ్యక్షేత్రం. గ్రహణాల సమయంలో దేశంలో ఆలయాలన్నీ మూతబడినా తెరిచి ఉంచే ఏకైక ఆలయం శ్రీకాళహస్తి. ఇప్పుడు ఏపీ రాజకీయాల్లో శ్రీకాళహస్తి హాట్ టాపిక్ అవుతుంది. వరుసగా రెండోసారి గెలవాలని కోట్లు కుమ్మరించిన వైసీపీ ఎమ్మెల్యేకి ఈసారి ఎదురుగాలి వీస్తుందని సర్వేలన్నీ చెప్తున్నాయి. ప్రభుత్వ వ్యతిరేకత కంటే పోలీస్ అధికారుల పెత్తనంతో విసిగిపోయిన ఆ నియోజకవర్గం ఓటర్లు ఈసారి కసిగా ఓట్లేసి పోలింగ్ శాతం పెంచేశారు. కొత్త ఓటర్లు, ఉద్యోగులు కూడా పోలింగ్ బూత్లకు పోటెత్తారు. ప్రజా తీర్పు ఈవీఎంల్లో నిక్షిప్తమై ఉంది. ఆ క్రమంలో అక్కడ పోలింగ్ సరళి, పోలింగ్కు ముందు చోటు చేసుకున్న పరిణామాలపై సర్వేలు కూటమి అభ్యర్థికి మొగ్గుందని చెప్తున్నాయి. కాళహస్తిలో రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఎనభై ఒకటి పాయింట్ ఆరు తొమ్మిది శాతం పోలింగ్ నమోదు కాగా, రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఎనభై మూడు పాయింట్ రెండు ఐదు శాతం అంటే ఒకటి పాయింట్ ఐదు ఆరు శాతం పోలింగ్ అదనంగా నమోదైంది. పెరిగిన పోలింగ్ శాతం TDP అభ్యర్థికి ప్లస్ కానుంది. శ్రీకాళహస్తిలో TDP ఆవిర్భావం నుంచి సత్తా చాటుకుంటూ వచ్చింది. పంతొమ్మిది వందల ఎనభై మూడు నుంచి పదిసార్లు ఎన్నికలు జరిగితే ఏడు సార్లు ఘన విజయాలు నమోదు చేసింది. TDP సీనియర్ నేత బొజ్జల గోపాలకృష్ణారెడ్డి ఐదు సార్లు గెలుపొంది TDP ప్రభుత్వంలో మంత్రిగా పనిచేశారు. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో మొట్టమొదటిసారి కాళహస్తి నుంచి పోటీ చేసిన బొజ్జల అక్కడ హ్యాట్రిక్ విజయాలు నమోదు చేశారు. రెండు వేల మూడులో అలిపిరి ఘాట్ రోడ్లో నక్సలైట్లు క్లెమోర్ మైన్స్ పేల్చిన ఘటనలో చంద్రబాబుతో పాటు బొజ్జల కూడా కారులో ఉన్నారు. ఆయన స్వల్ప గాయాలతో బయటపడ్డారు. రెండు వేల నాలుగులో Congress నుంచి పిఎస్వి నాయుడు ఆయన విజయ పరంపరకు బ్రేకులు వేశారు. ఆ తర్వాత వరుసగా రెండుసార్లు బొజ్జల విజయం సాధించి తన సత్తా చాటారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో బొజ్జల గోపాలకృష్ణారెడ్డి కుమారుడు బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి TDP అభ్యర్థిగా బరిలోకి దిగి వైసీపీ తరపున బియ్యం మధుసూదన్ రెడ్డి చేతిలో పరాజయం పాలయ్యారు. ఈసారి బియ్యం మధుసూదన్ రెడ్డి పైన సుధీర్ రెడ్డి మరోసారి పోటీ చేయడంతో కాళహస్తి ఓటర్లు ఎవరికి ఓటేశారనేది సర్వేలో తేలిపోయింది. అన్ని సర్వేల్లో వైసీపీకి ఓటమి ఖాయమని తేలిపోయింది. గతంలో జనసేన, బీజేపీలు కూడా విడివిడిగా పోటీ చేయడంతో TDP కి పెద్ద మైనస్ అయింది. ఈసారి దాదాపు రెండు శాతం పోలింగ్ పెరగడం, జనసేన బీజేపీలు బొజ్జలకు పూర్తిగా సహకరించడంతో TDP శ్రేణుల్లో గెలుపుపైన ధీమా వ్యక్తమవుతుంది. వీటికి తోడు నియోజకవర్గంలో అధికారులు పోకళ్లు వైసీపీ పైన వ్యతిరేకతను పెంచాయంటున్నారు. కాళహస్తి సీఐగా అంజు యాదవ్ ఎంత వివాదాస్పదంగా మారిందో తెలిసిందే. ప్రతిపక్ష నేతలపై పరుష పదజాలం వాడటం, విపక్షాలు కనిపిస్తే విరుచుకుపట్టం ఆమె స్టైల్. ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఏదైనా చిన్నపాటి నిరసన చేపట్టినా వైసీపీ నేతల కంటే ఎక్కువగా హైరానా పడిపోతారనే విమర్శలున్నాయి. మహిళలపైన బూటుకాలుతో తన్నిన సందర్భాలు ఉన్నాయి. ఆమెతో పాటు కొందరు పోలీసు అధికారులు వ్యవహరించిన తీరు నియోజకవర్గంలో వైసీపీని అప్రతిష్ట పాలు చేసింది. ఈ సంఘటనలతో పాటు నారా లోకేష్ యువగళం పాదయాత్రలో లోకేష్ మీదకు రాళ్ల దాడికి ప్రయత్నించడం, పోలీస్ అధికారి శ్రీహరి TDP వారిని బెదిరించడం లాంటి చర్యలు ఎమ్మెల్యేకి ప్రతికూలంగా మారాయి. ఇది మధ్యతరగతి వారి ఓటింగ్ పైన ప్రభావం చూపించిందంటున్నారు. మరోవైపు ఉద్యోగుల ఓటింగ్ TDP కి ప్లస్ అయిందంటున్నారు. అయితే బియ్యం నోటి దురుసు ఆయనకు బూమరంగ్ అయ్యే పరిస్థితి కనిపిస్తోంది. ఈసారి ఎస్సీవి నాయుడు TDP కి పనిచేసి బియ్యానికి పెద్ద షాక్ ఇవ్వడంతో శ్రీకాళహస్తిలో TDP జెండా ఎగరడం కన్ఫర్మ్ అయిందని అంటున్నారు. శ్రీకాళహస్తిలో ఈసారి బియ్యం మధుసూదన్ ఘోరంగా ఓడిపోతున్నారని సర్వేలన్నీ చెప్తుండడంతో TDP గెలిస్తే తన అక్రమాలు బయటపడతాయని సిట్టింగ్ ఎమ్మెల్యే భయపడిపోతున్నారు. TDP క్యాడర్ మాత్రం జూన్ నాలుగో తేదీన రాబోయే ఫలితాలు తమకు జోష్ నింపుతుందంటున్నారు. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మీరిచ్చే కామెంట్స్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలు మీకు అందిస్తాం. ఫ్రెండ్స్, మీరిచ్చిన సపోర్ట్తో మేము సిక్స్టీ కేకి రీచ్ అయ్యాం. ఈ ఛానల్ని హండ్రెడ్ కే చేయాల్సిన బాధ్యత మీదే. దానికి మీరు చేయాల్సిందల్లా ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి.